నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. Muralidhara Sharma గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
శ్రావణ మాసం రాశి ఫలాలు చెప్తూ ఉన్నారు. మరి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోందండి శ్రావణ మాసం? ఆల్రెడీ అష్టమ శనితోనే ఉన్నారు. ఒకంత వక్ర దృష్టితో ఒకంత ఉపశమనం ఏమైనా ఉందా? దీని గురించి ఆల్రెడీ మీరు చెప్పారులేండి, కానీ ఎట్లా ఉండబోతుందండి శ్రావణ మాసం?
అవును, తప్పకుండా అమ్మా. కర్కాటక రాశి వారిని చూసుకున్నట్టయితే 2022 నుంచి కూడా వాస్తవానికి బాగాలేదు. ఇందులో కొందరికి కొన్ని కొన్ని గ్రహాలు యోగించేటువంటి పరిస్థితి ఉంటుంది, మరి కొందరికి గ్రహాలు యోగించని పరిస్థితి ఉంటుంది. ఇక్కడ అంటే మీ జాతకంలో ఇప్పుడు ఇక్కడ కర్కాటకంలో సూర్యుడును శుక్రుడు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు. ఎప్పుడైనా కూడా శుక్రునికి కానీ సప్తమాత ఏదైనా గ్రహం ఉంటేనే తను యోగించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇక్కడ ఏ గ్రహాలు లేవు, ఏ దృష్టి పడటం లేదు. అయితే ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే అష్టమ శని యొక్క పీరియడ్ ఏదైతే ఉందో అది కొంత మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నుంచి పర్వాలేదు అనేటువంటి విధంగా ఉంది. ఇక్కడ కొందరికి కర్కాటక రాశి వారికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఎప్పుడు గత 4-5 నెలల నుండి కూడా. ఎందుకంటే గురువు మీకు 11వ స్థానం రావడము కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వడం జరిగింది. అదే గురువు ఇప్పుడు 11వ స్థానంలో కుజుడు గురువు రెండు కూడా ఉండడం జరిగింది. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారికి అద్భుతమైనటువంటి వ్యాపారము, ఏదో కొంత ధైర్యము మీకు సరిపోవటం లేదు అనేటువంటి విధంగా. ఎందుకు ధైర్యం సరిపోవటం లేదు అంటే ఈ యొక్క అష్టమ శని మూలకంగా మీకు ఉండేటువంటి ధైర్య సాహసాలు ఏవైతే ఉన్నాయో శని మొత్తము కూడా హరించింది ఇక్కడ. కనుక ఇప్పుడు ఖచ్చితంగా కూడా ధైర్యంగా మీరు అడుగు వేయండి. మీకు ఒక ధైర్యం తీసుకురావడానికి మాత్రమే ఈ యొక్క కుజుడు మీకు 11వ స్థానానికి రావడం జరిగింది. 40-45 రోజులు అక్కడ ఉంటున్నాడు. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. ముఖ్య విషయం ఏమిటి అంటే రెండులో చక్కగా కూడా బుధుడు ఉన్నాడు. మీ మాటలు ఏవైతే ఉన్నాయో అద్భుతంగా కూడా ఎదుటి వ్యక్తికి ఒక మ్యాజిక్ లాగా అనిపించి మీరేది చెప్తే అది మార్కెటింగ్ రంగంలో ఎవరైతే ఉన్నారో వారికి ఈ నెలలో ఆగస్టు నెలలో అద్భుతంగా కూడా మార్కెటింగ్ బిజినెస్ చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చును. ముఖ్యంగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఎవరికైనా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అబ్రాడ్ వెళ్ళాలి అని అనుకునేటువంటి వారికి ఖచ్చితంగా కూడా పిఆర్ ప్రాబ్లమ్స్ కావచ్చును, ఈ యొక్క వీసా రిలేటెడ్ కావచ్చును, ఈ యొక్క గ్రీన్ కార్డు అది what ever ఏదైనా కూడా వారు ఎవరైతే ఉన్నారో కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా ఈ నెలలో 100% బాగుండేటువంటి పరిస్థితి ఉంది. మెయిన్ విషయం ఏమిటి అంటే ఈ నెలలో మీకు నరదృష్టి మాత్రం ఘోరంగా ఉంది. ఎందుకు అంటే ఈ యొక్క గురుగ్రహం రాగానే ఈ 2-3 నెలలలో మీకు చాలామందికి కూడా మంచి మంచి ఫలితాలు ఇవ్వడం జరిగింది. ఈ మంచి మంచి ఫలితాల దృష్ట్యా కొందరు కారు కొనుక్కున్నారా, కొందరు అపార్ట్మెంట్ తీసుకున్నారా, కొందరు మరొకటి మరొకటి వాటి దీనివల్ల లేదా ఏమైనా పెద్ద మొత్తంలో ఫంక్షన్ చేసేటువంటి పరిస్థితి ఉందా ఈ ఆగస్టు నెలలో ఈ యొక్క కర్కాటక రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బును ఆచితూచి ఖర్చు పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నరుని చూపుతో నాపరాయన పలుకుతుంది అనేటువంటి విధంగా మనకి ఎన్ని కోట్లు ఉన్నప్పటికీ కూడా శరీరం బాగా లేకుంటే ఎవరు ఏం చేయలేరు. కనుక జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఎంత మంచి చేసినా కూడా అది మనకు తిరిగి చెడు రూపకంగానే వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఆ విషయాలన్నీ గమనించుకొని మన మీ వ్యక్తిగత జాతకములో మాత్రము ఈ యొక్క కుజుడు కానీ, అదేవిధంగా బుధుడు కానీ, శని భగవానుడు కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో ఉన్న, మరి మీ యొక్క జన్మనామం ప్రకారంగా మీ యొక్క పేరు లేకున్నా, మీ యొక్క వ్యవహారిక నామం వేరున్నా, జన్మనామం వేరే ఉన్నా ఎవరు ఏం చేయలేరు. కొన్ని కొన్ని పరిస్థితులు అనుభవించాల్సిందే. కనుక ఉదాహరణకు నేను ఎప్పుడూ కూడా చెప్తూనే ఉంటాను. ఇప్పుడు రమేషు అనేటువంటి రా అక్షరం బాగాలేదు. బాగాలేదు అంటే ఎట్లా, జ్యో అక్షరం కానీ, జ్యోతి కానీ, రవి కానీ, రమేష్ కానీ, రోజా కానీ, ఇట్లా ఉదాహరణకు చెప్తున్నా. వీరెవరికీ బాగాలేదు. మరి వీరి బర్త్ చార్ట్ ఓపెన్ చేసినట్టయితే వీరి జన్మకుండలి వేరే ఉంటుంది, వీరి నక్షత్రం వేరే ఉంటుంది, వీరికి సంబంధించినటువంటి రాశి వేరే ఉంటుంది. ఇదంతా వేరే సబ్జెక్ట్. కనుక దాని ప్రకారంగా మనకు ఒక 85 to 90% ఉంటే దీని ప్రకారంగా 10-15% ఉంటుంది. కనుక ఏదున్నా వ్యక్తిగత చార్ట్ అనేటువంటిది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలి. కర్కాటక రాశి వారికి మరొక విషయం ఏమిటంటే బంధుమిత్రులతో కూడా కలిసి ఆనందంగా గడిపేటువంటి నెలగా ఈ నెల గుర్తుండిపోయేటువంటి పరిస్థితి ఉంది.
వాహన ప్రమాదాలు మాత్రం ఉన్నవి. ఇది ఒక్కటి మాత్రం గమనించుకోండి. ఎందుకు అంటే మీ ద్వితీయాధిపతి ఎవరైతే ఉన్నారో బుధుడు, ఈ బుధుడు మీకు ద్వాదశాధిపతి అవుతున్నాడు ఇక్కడ. అంటే 12వ స్థానానికి సంబంధించినటువంటి అధిపతి మీకు 2లో ఉంటున్నాడు కొన్ని రోజులు. 12వ స్థానం అంటేనే ఖర్చు. అదేవిధంగా ఈ యొక్క మనకు ఆగస్టు నెలలో బుధుడు కూడా వక్రం తిరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ సమయంలో కూడా కొంత హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక మీ లగ్నాన్ని చూడడం ఉంటుంది కనుక ఏదేమైనా మీ జన్మ జాతకంలో మాత్రము కొంత గ్రహాలు అనుకూలంగా కొన్ని యోగాలు, ఇప్పుడు బుధాదిత్య యోగం ఉంది అనుకుందాం, లేదా గజకేసరి యోగం ఉంది అనుకుందాం. ఇలా ఈ యోగాలలో చంద్రుని దశ రాబోతూ ఉంది, చంద్రుని దశ నడుస్తూ ఉంది. అదేవిధంగా గురువు ఈ యొక్క గజకేసరి యోగం అంటే గురువు చంద్రుల కలయిక. చంద్రుని దశ స్టార్ట్ కాగానే మీకు రిజల్ట్ ఇచ్చేస్తూనే ఉంటాడు. గురువు దశ స్టార్ట్ కాగానే మీకు రిజల్ట్ ఇచ్చేస్తూనే ఉంటాడు. కనుక బుధుల్లో మన గురువులో చంద్రుడే రావాలి, చంద్రుల్లో గురువే రావాలి అనేటువంటిది ఉండకుండా ఆ దశ మొత్తము మీకు అద్భుతంగా యోగిస్తుంది. అట్లా మీ జాతకంలో ఏమైనా యోగాలు ఉన్నట్టయితే రేపటి కాలంలో గవర్నమెంట్ జాబ్ కానీ ఇలా ఇలా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా మీ జాతకంలో ఏమైనా యోగాలు ఉన్నట్టయితే రేపటి కాలంలో గవర్నమెంట్ జాబ్ కానీ ఇలా ఇలా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అవన్నీ గమనించుకొని ముందుకు వెళ్ళండి. All the best.
Right, చాలా అద్భుతంగా వివరించారు. చెప్పినటువంటి విషయాలన్నీ కూడా సూచన, ఈ సూచన ఉంది అని అంటున్నారు కాబట్టి it's an indication. Definite గా రెమెడీస్ ని ఫాలో చేసుకుంటూ శ్రావణ మాసం అంటేనే చాలా అందరికీ ఇంచుమించు చాలా మందికి ఇష్టమైనటువంటి మాసం, చాలా పీస్ఫుల్ గా వెళ్ళాలి కర్కాటక రాశి వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
మహాదేవ.